హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు హంస అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇక్కడ దాస్యతండకి అయితే రావడం జరిగింది. దాస్యతండలో ఉన్నటువంటి
వీరన్న.
లునాథ్ వీరన్న అయితే ఈరోజు ఈ తోట అయితే చూడడం జరుగుతుంది. లునాథ్ వీరన్న, నిల్కుర్తి గ్రామం, మరిపెడ మండలం అయినటువంటి ఈ లునాథ్ వీరన్న ఈ తోట ఎన్ని ఎకరాలు వేసిండు, దీనికి ఏమేమి చేసిండు, ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది అనేది అడుగుదాము. ఈ నేల ఏంటిదని అడుగుదాము, ప్లస్ ఏ కంపెనీ విత్తనాలు వేసింది అనేది అడుగుదాము. అయితే ఈ అడిగే ముందర ఒకసారి అయితే తోటనైతే చూద్దాము. ఒకసారి తోటను చూసినట్లయితే ఇదైతే ఇట్లా ఈ విధంగానైతే కాసింది. ఇట్లా చూస్తే ఇది ఒకటే చెట్టు, ఒక చెట్టుకైతే ఇన్ని విధాలుగా అయితే కాపు అయితే పడ్డది. ఇట్లయితే కాపు అయితే పడడం జరిగింది. ఇట్లయితే కాపు అయితే ఒకటే చెట్టుకి మొత్తం ఈ చెట్టు అంతా చూస్తే దాదాపుగా 10 నుంచి 15 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఇదంతా ఒకటే చెట్టు, ఇదంతా ఒకటే చెట్టు. ఇదంతా దబదబ గుంజేసరికి కాయలు తెగుతాయనే ఇబ్బంది ఉన్నది. మళ్ళీ రైతు ఇబ్బంది పడతాడని నేను స్లోగా లేపుతున్నా. ఒకసారి ఈ చెట్టును అయితే మనం చూసాము. ఫస్ట్ ఒకసారి ఇట్లా తోట అయితే చూపెట్టు. ఇప్పుడైతే ఇది ఇవాళ జనవరి 29వ తారీఖు. 29వ తారీఖు అయినా కూడా మంచి పూలైతే ఉన్నది, మల్లె పూలు లెక్క కాస్తున్నది. మంచి పూలైతే నెంబర్ వన్గా పూలైతే ఉన్నది. కింద అయితే కాయ సగం ఎర్రబడ్డది, ప్లస్ పచ్చికాయ ఉన్నది, ప్లస్ ఇంకోటి మూడో స్టెప్ అయితే రావడం జరుగుతుంది. ఒకసారి ఇది దీంతో పాటు ఇప్పుడు రైతులైతే మాట్లాడదాము. ఇటు చూపెట్టు. నమస్కారం వీరన్న గారు, నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు ఇది తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
తోట పెట్టి
ఆగస్టు లాస్ట్లో పెట్టాము.
ఆగస్టు లాస్ట్లో పెట్టారు, అంటే 5 నెలలు దాటింది.
ఆగస్టు లాస్ట్లో.
అంతే.
5 నెలలు దాటింది. ఏ విత్తనం ఇది?
శాంతి 999.
శాంతి 999. ఎలా అనిపిస్తుంది తోట?
మంచిగా బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా? ఎట్లా కాసింది?
మంచిగానే కాసింది.
బాగా కాసిందంటవా? ఓకే. అది ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ చెట్టు ఇంత హైట్ పెరిగింది కదా, ఎన్నిసార్లు మందులు కొట్టి ఉంటావు? కింద
నేను వచ్చి నుంచి 20-25 సార్లు కొట్టినా, పైన కొట్టినా.
పైన కొట్టి ఉంటావు. మందు బస్తాలు ఎన్ని వాడి ఉంటావు?
మందు బస్తాలు అంటే ఒక 10 బస్తాలు వేసినాలే మొత్తానికి.
10 బస్తాలు వేసినావు. మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎకరం 10 గుంటలు.
ఎకరం 10 గుంటలకు మీరు 10 బస్తాలు వేసి ఉంటారు. ఓకే. ఇప్పుడు దాకైతే మీరు ఈ విధంగా చేసారు, ఇదైతే ఇది ఉంది. ఓకే. నీతో పాటుగా ఇక్కడ పక్క రైతు కూడా ఉన్నారు. నమస్తే భాస్కర్ గారు.
నమస్తే నమస్తే అండి.
ఇప్పుడు ఇది మీ పక్క తోటే కదా?
పక్క గెట్టే పక్క తోటే.
ఓకే
మేము ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాం. ఏ విత్తనం వేసిరా అని చెప్పి అడిగితే శాంతి త్రిబుల్ అని చెప్పి చెప్తుండు.
ఓకే ఓకే.
పర్వాలేదు. ఆ రోజు నుండి మా తోటకు ఈ తోటకు రెండు పోటీ చేద్దాం అనుకుంటే ఈ తోటే పెంచుకుంటూ వస్తుంది కానీ తప్ప ఆ తోటకైతే మేము దాటలేకపోతున్నాం.
అంతేనా?
దాటలేకపోయినాం. 2-3 సార్లు కూడా అడగడం జరిగింది. ఇది చాలా దగ్గర క్రాపు మరియు సైజు కూడా మంచి.
ఓకే
ఫస్ట్ స్టెప్ వచ్చింది, సెకండ్ స్టెప్తోనైనా క్లోజ్ అయిద్దాం అనుకుంటే ఆ క్లోజ్ అయ్యేటట్టు లేదు, పెరుగుతూనే ఉంది.
ఓకే
మంచిగా 5 ఫీట్ల దాకా పెరుగుకుంటూ వచ్చింది.
ఓకే.
చాలా సూపర్.
ఇప్పుడు దీనిలో తాలు పర్సెంట్ నల్లి.
తాలు అనేది లేదు, తాలు అనేది లేదు, నల్లి అయితే ఇంతవరకు చెందలేదు.
ఓకే ఓకే,
ఆ బాబు కూడా 1 week 1 time spray చేస్తుంటాడు.
అంతే,
దాని పెద్ద ఇబ్బంది కూడా పట్టలేదు. అయినా ఇబ్బంది పడకుండా అంత ఫ్రీగా వస్తుందంటే చాలా మంచి విత్తనం.
బాగా.
ఇది నమ్మొచ్చు, చేసుకోవచ్చు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ టైం వరకు దీనికి ఇప్పుడు ఇంకేమైనా వైరస్ ముడతలు ఏమైనా ఉన్నాయా?
ఇంతవరకు ఏం లేదు, ఫ్రీగా అవపడుతూనే ఉంది, అవపడుతూనే ఉంది.
అంతే. ఓకే,
ఇంతవరకు వైరస్ లేదు, ఒకటే మూమెంట్లో వెళ్ళిపోతూనే ఉంది.
అంతే.
వైరస్ ఏదైనా ఉంటే 5 feets, 4.5, 5 feets దాకా అయితే రాదు కదా తోట.
ఇప్పుడు నీ వెనకాల ముడతల లెక్క చెట్టు కనబడుతుంది కదా, అదేమైనా వైరస్ అది?
అది వైరస్ కదా. అది ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే సాగు చెట్లు అంటే వేరే విత్తనం వీళ్ళకి నారు లేకుంటే సపోజ్ బయట నుండి తీసుకొస్తుంటారు.
ఓకే,
ఇది తోట మొత్తానికి ఇప్పుడు ఇక్కడ ఒకటే చెట్టు ఉంది, అక్కడ ఒక చెట్టు రాబడుతుంది, అది సాగు చెట్టు అన్నట్టు.
అంతే. సాగు చెట్లు.
సాగు చెట్లు వేసిన బాబతే అవి వచ్చిన బాబతి.
అంతే
కానీ ఈ విత్తనానికి వచ్చి ఉంటే ప్రతి ఒక్క చెట్టుకి రావాలి.
అంతే.
కానీ ఎక్కడో ఒక దగ్గర వచ్చిందంటే అది ఈ విత్తనానికి వచ్చింది అనేది అయితే వాస్తవం కాదు. అది అని నేను చెప్తూనే ఉన్నా కదా ఆల్రెడీ.
అయితే నేను నాకు డౌట్ అనిపించింది, నీకు అడిగా అది. ఓకే,
అది పక్కన ఉంటే ఈ చెట్టుకు కూడా రావాలి, అలాంటిది లేదు కదా.
అంతే, అలాంటి లేదు ఇది.
మనం ఎందుకంటే ఏదేమైనా సరే పండించిన రైతు మనం ఇది చేయాలనేది కంపల్సరీ, ఎందుకంటే అవపడుతూనే ఉంది కదా.
అంతే, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ నేల ఏం నేల ఇది?
ఇది రేగడి ఆచి ఎర్రచెక్క, ఎర్రచెక్క,
ఎర్రచెక్క నేల. ఎర్రచెక్క నేల చూస్తే ఎర్రచెక్క మొత్తం ఎర్రచెక్క నేలే.
ఎర్రచెక్క మాయి మా మొత్తం టోటల్ ఎర్రచెక్క. ఇక్కడ
టోటల్గా చూస్తే ఎర్రచెక్క నేల. రాళ్ళు ఉన్నాయి దీంట్లో, రాళ్ళు ఉన్నాయి, కోడి బొక్క రాళ్ళు ఉన్నాయి.
ఎర్రచెక్క నేల. కొద్ది కోడి ఒక్క రాళ్ళు ఉంటాయి, మామూలు ఉంటాయి.
ఓకే, ఈ నెలలో కూడా ఇది ఇంత హైలైట్గా వచ్చింది.
హైలైట్కి వచ్చింది.
ఓకే, అదే మాదిరిగా ఇప్పుడు పక్క రైతులతో మాట్లాడాము. ఇక్కడ ఇప్పుడు అర్థి కమిషన్ దారు భద్రకాళి ట్రేడర్స్ నాగరాజ్ గారు ఉన్నారు. ఒకసారి నాగరాజ్ గారితో మాట్లాడదాము. నమస్కారం నాగరాజ్ గారు.
నమస్తే అన్న.
ఒకసారి దీని గురించి నీకేమైనా అవగాహన ఉంటే, ఇప్పుడు మీరు మార్కెట్లో చాలా సరుకులు వస్తూ ఉంటాయి, ఎన్నో రకాల సరుకులు వస్తూ ఉంటాయి. అయితే నేను ఏమంటున్నానంటే విత్తనానికి కాకుండా ఈ కలర్ వాల్యూ, దీంట్లో ఉన్న గింజ శాతం, దీనిలో ఉన్న ఘాటుతనం, దీనికి ఇది మార్కెట్లో ఎక్స్పోర్ట్కు పోతుందా పోదా, ప్లస్ ఇది మనకు చైనా మార్కెట్లు అన్నీ పోటీ పడుతూ ఉన్నాయి కదా, దాంట్లో ఇది ఎలా ఉండబోతుంది నీకు దీని గురించి అడుగుతున్నా నేను.
క్వాలిటీ అయితే బాగా పడుతుంది. క్వాలిటీ ఇప్పుడున్న పరిస్థితులలో దాదాపు అన్నీ మనం చూసుకుంటూ వస్తున్నాం ఈరోజు.
ఓకే
అన్నీ ఏదున్నా కొంచెం అంత హెల్తీగా అయితే అవపడుతుంది తోటలు.
ఓకే,
సో ఇవి అయితే first step, second step, third step కూడా కాసింది.
అవును,
సో ఈ రైతుకు ఈయన మేనేజ్మెంట్ వలన, విత్తనం వలన నాకైతే తెలియట్లే, కానీ కాపు మాత్రం జబర్దస్త్ అవపడతాను.
ఓకే,
అది ఆల్రెడీ 30 to 40 quintals అయితే ఈజీగా వస్తుందేమో అనిపిస్తాను.
30 ప్లస్ వస్తుంది, 30
అంతేనా? 30+ వస్తుంది.
మళ్ళీ ఆ ఫ్లవరింగ్ చూడండి, ఇప్పుడు ఇన్ని కాయలు పడ్డా ఆ ఫ్లవరింగ్ కూడా మంచిగా అవపడతాను.
ప్లస్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇదే మూమెంట్ ఉంది కదా, మళ్ళీ ఎంత వస్తుందో తెలియదు కదా. 30 ప్లస్ అయితే ఇది నమ్మకం కంపల్సరీ.
30 అయితే నమ్మకం వేసుకోవచ్చు.
30+ అయితే నమ్మకం ఉంటుంది.
ఈ సిచ్యువేషన్లో 30 రావడం అంటే గ్రేట్ అనిపిస్తాను నాకు.
ఈసీ అసలు ఎక్కడ లేదు తోటలు, చాలా దాదాపు ఎక్కడ చూసినా వెళ్ళిపోతున్నాయి.
దాదాపు
అంతే.
కానీ ఈ మూమెంట్ కూడా ఇంత నల్లి మూమెంట్లో కూడా నిలబడ్డది అంటే గ్రేట్.
నిలబడ్డది అంటే ఒక గొప్ప విషయం అది. కాయ రంగు కానీ సైజ్ కానీ బాగుంది.
సైజు కూడా
ఎలా పోతుంది ఇది మార్కెట్లో?
ఇది రైతు కనుక మంచి తాలు శాతం లేదు కాబట్టి నాణ్యత మంచి డ్రై తీసుకొస్తే జెండా పడదు, పడుతుంది.
అంతే.
100% పడుతుంది.
అంతే. ఇప్పుడు ఇది ఇక్కడ తాళేమైనా కనబడుతుందా?
తాళైతే ఒక
లేదు,
మచ్చలు గిట్లా ఏమైనా ఉన్నాయా?
1% కూడా అవపడట్లేదు, ఏం అవపడతలేదు.
అలాంటిది అయితే లేదు. ఇదే చెట్టు కాకుండా
ఇప్పుడు చూస్తాను కదా మనం, ఇప్పుడు తాళీలో ఒక తాళ్ళు కూడా అవపడతలేదు కదా.
అవును,
కాలేదు కాలేదు ఎక్కడ.
కాయకి ఏమాత్రం తాళలేదు, మంచి కలర్ అవపడుతుంది,
అది కలర్ అయితే బాగుందంటావు. ఇది మార్కెట్లో మంచి ఎక్స్పోర్ట్ పోతుంది.
బాగుంది, కలర్ బాగుంది, మంచి మంచి ధర పడుతుంది.
దీంట్లో పంజెన్సీ ఎలా ఉందో పోతా అని చెప్పరా?
పంజెన్సీ అంటే మనం ఇప్పుడు ఇది మనం ఇలా చెక్ చేయడం కష్టము, ఇది ల్యాబ్ టెస్ట్ పంపిస్తేనే అర్థమవుతుంది.
ల్యాబ్ టెస్ట్ పంపిస్తున్నాయి. ఇట్లా మీకు చూసి చెప్పేస్తారు కదా.
అట్లా కదా.
అంటే పండుకాయ కదా ఇది, అంత పండు
లేదు అంత పర్ఫెక్ట్ తెలియదు అది.
ఇప్పుడు పండుగ కారం
ఇప్పుడు దీంట్లో పంజెన్సీ అనేది రావాలంటే దీన్ని ఎండితే కానీ దీనిలో పంజెన్సీ బయటకు వస్తుంది.
అంతే
ఇది ఎండాలి, ఎండినప్పుడే పంజెన్సీ బయటకు వస్తుంది.
అంతే. ఎండిన తర్వాత ఎండక ముందు తెలియదు.
ఎండిన తర్వాత ఎండినాక తెలుస్తుంది మనకు పంజెన్సీ. తెలియదు.
ఓకే, ఇట్లా చూస్తే దీనికి మీరు ఇట్లా వాసన బట్టి చూస్తారు కదా, ఇట్లా చూస్తే చూడవచ్చు కదా,
చూస్తే ఎండితేనే దాని ఫ్లేవర్ అనేది బయటకు
స్వభావం అనేది
స్వభావం తెలుస్తుంది.
వస్తుంది, స్వభావం.
తెలుస్తుంది.
అట్లా ఎండకు ముందు మనం చెప్పడం కష్టం.
ఎందుకంటే చెట్టు మీద ఉన్న వారు ఏంటంటే చెట్టు మీద చూడరు కదా, అదే మార్కెట్ తీసుకెళ్తే
అట్లా అట్లా
మార్కెట్లో బత్తాల సేవ పెడితే తెలుస్తుందా?
లేదు లేదు. ఇప్పుడు మనకు చేపట్టగానే అప్పుడు స్మెల్ చూస్తే తెలిసిపోతుంది మీకు.
ఆటోమేటిక్గా
అంతే
ఒక రకమైన స్మెల్ వస్తుంది, అరోమా ఫ్లేవర్.
అంతే.
ఆ ఫ్లేవరు వస్తా, అది తక్కువ వస్తే తక్కువ ఘాటు, ఎక్కువ వస్తే ఎక్కువ ఘాటు, కొంతవరకు అవగాహన వస్తుంది. పూర్తిగా చెప్పలేం కానీ కొద్ది వరకు ఒక అవగాహన వస్తుంది.
ఓకే,
ఒక చిన్న కిటుకు లాంటిది అన్నట్టు. అట్లా అట్లా
అంతే అది. అది ఇప్పుడు ఇది పండు మీద చెప్పనీకి రాదు, ఎవరి వల్ల కాదు.
చెప్పడం ఎవ్వరి వల్ల కాదు, ఎండితే కానీ రాదు.
ఓకే, అట్లా భాస్కర్ గారు ఇప్పుడు దీని కాయ ఇప్పుడు గింజ శాతం ఎలా ఉండబోతుంది అంటావు?
చాలా వరకు 60 నుండి 70 దాకా ఉండవచ్చు. ఇంతవరకు మేము కూడా చెక్ చేయలేదు, వన్ టైం చేసాము అంతవరకే. కానీ చెక్ చేస్తే తెలుస్తుంది చాలా వరకు 60 నుండి వెయిట్ అయితే దీని తగ్గినట్టు వెయిట్ కూడా వచ్చే సూచనలు అయితే చాలా వరకు ఉన్నాయి.
ఓకే, అయితే ఇప్పుడు మనం ఇటు భద్రకాళి ట్రేడర్స్ నాగరాజు గారితో మాట్లాడాము. ఇది పక్క గేటు భాస్కర్ గారు ఎంపీటీసీ గారితో మాట్లాడాము. అదే మాదిరిగా ఈ తోట పెట్టినటువంటి వీరన్న గారితో మాట్లాడాము. ఇదైతే ఇప్పుడు మేము వేసుకున్న నేల అయితే అది ఎర్రచెక్క నేల. అదే మాదిరిగా నేను వేసి ఇప్పుడు 5 నెలలు క్రాస్ అవుతుంది. నాకు మొదటి కాపు పడ్డది, ప్లస్ దాని తర్వాత రెండో కాపు పడ్డది. ఇప్పుడు ఫ్లవరింగ్ అయితే మల్లెపూల తోట లేక మాది ఫ్లవరింగ్లో ఉంది. అదే మాదిరిగా నేనైతే 10 బస్తాల నుంచి 12 బస్తాల వరకు ఫర్టిలైజర్ వాడినా ఒక 20 నుంచి 15 నుంచి 20 సార్లు మందు కొట్టి ఉన్నా అని రైతు అయితే చెప్పుకొచ్చిండు.
మందు కొట్టిన.
అదే మాదిరిగా పక్క తోట భాస్కర్ గారు ఎంపీటీసీ గారు ఆయనే మా తోటల కంటే ఈ తోటే బాగుంది, కలర్ వాల్యూ బాగుంది, గింజ శాతం బాగుంది, ఇది 1 2 3 స్టెప్పులు కాయ కాసింది, హైట్ పెరిగింది, అన్నిట్లో ఏది తగ్గలేదు, మా దానికంటే ఎప్పుడైనా తగ్గుద్దా అని చూసినా కూడా మాకంటే ఎక్కువ మించిపోతుంది అనేది భాస్కర్ గారు చెప్పుకొచ్చారు. అదే మాదిరిగా ఇప్పుడు నాగరాజు గారు అర్థి కమిషన్ దారు అదే మాదిరిగా ఇటు వస్తా అంటే నేను ఎందుకో ఫీల్డ్కి వెళ్తున్నా అక్కడ పోయి చూద్దాము అంటే రావడంతోనే ఆయన పట్టుకొని వచ్చిన. వస్తే ఇది ఖాళీ ఎట్లా ఉంటుంది, దీని వాల్యూ, దీనికి ఏమైనా సంగతి చెప్తారేమో అని చెప్తే ఆయన అనుకొచ్చిండు దీనికి పంజెన్సీ ఘాటుతనం అంతా మనం ఏదైనా మార్కెట్లో పోయి చూస్తేనే తెలుస్తుంది. ఇప్పుడైతే నాకైతే నచ్చింది. ఇంతవరకు అయితే నేను ఇప్పుడు 15-20 తోటలు అయితే తిరిగి చూసినా, ఆ తోటలు తిరిగి చూసినా కూడా నాకు ఇంత మాదిరిగా అయితే ఎప్పుడైతే ఎక్కడైతే తోట అయితే కనబడలేదు, హైలైట్గా ఉందని చెప్పుకొచ్చారు.
ఇక్కడ ఒప్పలే.
అయితే ఇది వీళ్ళ స్టోరీ. ఈరోజు నేను ఈ తోటనైతే సందర్శించడం జరిగింది. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.